వాళ్ళమ్మ బ్రాహ్మణమ్మ. నేను బల్లలో చదువుకున్నప్పుడు వాళ్ళమ్మను లవ్ చేసిన, లవ్ చేసి లగ్గం చేసుకున్నా. లవ్ చేసి లగ్గం చేసుకుంటే నేను జంగమోని, వాళ్ళమ్మ బ్రాహ్మణది. ఎందుకంటే మా ఇద్దరు పోతులు ఆడొక్కడు పుట్టిండు. ఆడొక్కడు పుడితే ఎందుకంటే వాడు అమ్మమ్మ ఇంటికి అయినప్పుడు బ్రాహ్మణవాడు, మా ఇంటికి వచ్చినప్పుడు జంగమోడు. అగో గట్ల అందు గురించి అంటే
ఓహో, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతే బ్రాహ్మణులు ఏమని మేనమామలు ఎంబడి పెళ్లిలకు పోతాడు. ఇక నీ దగ్గర ఉంటేనేమో నీ దగ్గర ఉంటే జంగమయ్య, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతే బ్రాహ్మణయ్య.
తద్దినాలకు వస్తాడు అంతే.
అయ్యా ఇటు రావయ్యా.
మా అత్తగారు కోమాట్లు నేను దుకాణం పెట్టుకుంటా.
నేను పోయేది దినాలకు.
ఆగా మళ్ళీ అత్తగారు కోమట్లు అయినాడు ఆయన.
నాకు కూడా మా డాడీ సార్ పడ్డది, నేను కోమాట్లో చేసిన.
అయ్యా ఇక ఎందుకంటే ఆ ఫోన్ కూడా మనం తిందాం పాటిగా.
అయ్యా మీ సార్ సర్దుకున్నట్టుండే.
ఏం చేయమంటావు అయ్యా? అమ్మా కొమరమ్మా, ఎందుకంటే అన్నం తింటే కానీ ఒకసారి అందరిని గట్టిగా సప్పట్లు కొట్టు అను.
నారాయణ.
అయ్యా పిల్లగాని సప్పట్లాడ కొట్టుది.
ఏంటిది
బిడ్డ 50,000 రూపాయలు అప్పు చేరినంత బాగా అనిపించింది.
ఏంటి తీసుకురా
ఏంటయ్యా పెద్ద తోమటి గౌడు బారు అన్నట్టు.
ఎందుకంటే ఇంటికాడికి రాగా ఒరిసెప్పాలు తిన్నా, ఒరిసెలు తిన్నా, రెండు ఎంబల నీళ్ళు ఎక్కువ పట్టినాయి.
ఒరిసెలు కాదయ్యా, అరిసెలను.
గదేనయ్యా, మేము కొంచెం శుభ్రంగా మాట్లాడతాం బ్రాహ్మణ హౌస్ కదా. ఎందుకంటే రెండు ఎంబల నీళ్ళు ఎక్కువ తాగినా నరాలు టైట్ అయిపోయినాయి. కూకుండా పోయి కుయ్యమంటారే ఉన్న బాధకు సప్పట్లు కొట్టున్నాను.
అవునయ్యా అని ఉండవలసిందే. ఎందుకంటే మంది దగ్గర కూకుంటారు, జాగ దొరుకుతుంది,
బిడ్డ ఇక మా నేను ఇట్లా కూర్చుండగా మా దొంగ బావరికి తెరకాయ నిల్చుండు అనుకో, ఆయనకు కరోనా గిరోనా ఏం రాదు.
పక్కకు జరుగుతారు అది.
మిరప చెట్లకు మందు కొట్టాడు. ఆయనకు కరోనా మలేరియా టైఫాయిడ్ ఏమి రాదు.
అయ్యా
ఎందుకంటే కౌరవా ఇక అన్నం పెడితే తల్లి తింటాం.
ఇంకేడు తింటావు అయ్యా, తిన్నట్టే ఉన్నావు కదా.
నేను ఎందుకంటే ఎప్పుడు నాది నిండుగుంటా, తినకున్నా కానీ తిన్నట్టే ఉంటా. ఎందుకంటే సాటడు తిన్నోళ్ళు సాటపేడు, బుక్కడు తిన్నోళ్ళు బూరుగువాను, తట్టడి తింటారు సాటపేడోళ్ళే ఉంటారు. అందుగురించే మేము బుక్కలు తిన్నా కానీ ఇట్లా ఉంటాం.
సరే అయ్యా సరే, ఆ కాలు దగ్గర పెట్టుకో, కానీ కాలు చల్లగుండా.
ఆసాల పీట పెట్టు.
ఆ స్థలంలో పీట పెట్టుకోవాలి.
ఆసాల పీట కాదు, పీట పెట్టు
ఏడో మా కింద పెట్టు చాలా పీట.
దగ్గరికి మను.
అమ్మా కోమరమ్మా, నేను పెట్టు తల్లి, ఎందుకంట
పెడతాను పెడతాను ఏగితంగానే వేడి వేడినది ఇప్పుడే తిత్తాను నా గంజు.
నాకు పెద్ద పెద్ద పెళ్ళి, పెద్ద పెళ్ళి ఉంటాను.
పెద్ద పిల్ల పెద్ద పిల్లనా? ఏందాగా నువ్వు బ్రాహ్మణయ్య మోటు భాష మాట్లాడుతున్నావు?
నేను శూన్యమే మాట్లాడుతాను అనుకుంటున్నా,
ఓ నీ అన్ని శూన్యం ఉన్నాయి ఇప్పుడు కనిపించలేదు శూన్యాలు.
ఆ తినటానికే
ఎందుకంటే నేను మాట్లాడేది మంచిగా మాట్లాడతా, కానీ ఎదుటోళ్ళకే అట్లనే పడుతుంది.
సరే సరే ఏత్తన్నా ఏత్తన్నా నాకు.
ఆహా అమ్మా ఊరవా, ఇక్కడ నా ఎందుకంటే చూడు అరికార పథకం పెడితే రోళ్ళ మొన్న పొక్కలు అవి మొక్కలు నాటినట్టు ఎందుకో తవ్వుతాను తల్లి.
ఓయ్ ఇక మొక్కలు నాటే పథకము కరువు పని వేయింది కేసీఆర్ వేయింది కదా. ఇక కరువు పని పెడతారో పెట్టరో కానీ, ఎందుకంటే ఇప్పుడు నేను ఎగురుతంగా కొత్త బియ్యం కాబట్టి కొత్త బియ్యం పొయ్యి మీద పెట్టా, ఎగురుతంగా ఎసరు ఎక్కువ పెట్టా, మంట ఎక్కువ పెట్టా, మీతో మాట్లాడుకుంటున్నా. అన్నం మెత్తగా అయింది, గంజంపలేదు. ఇక మెత్తగా అన్నం కడబెట్టే వరకల్లా అంత ఒక్కడే ముద్ద అయింది. లగాంచి గంట గుద్ది పెళ్ళ పెళ్ళ వెగిలిస్తాన్నా, పెళ్ళకు పెళ్ళ వెగిలి చేస్తే
అబ్బా గూటం
ఏమో గుద్దుతాను తల్లి
లగాంచి పెద్ద పెళ్ళకు పెళ్ళ పెడతాన్నా, సన్న బియ్యం కదా.
సరే తల్లి, తొందరగా పెట్టు. ఎందుకంటే కాపోళ్ళకేమో కలం పెద్ద ఉండాలి, బ్రాహ్మణులకేమో ఇస్తారు పెద్దగా ఉండాలంట.
పెద్దగా ఉండాలి.
ఎందుకంటే ఇప్పుడు రకరకాల వంటలు తింటారు. ఎందుకంటే అమ్మా ఈ గుత్తికూర అన్నవా,
ఏం గుత్తి కూర?
గుత్తి వంకాయ, గుత్తి వంకాయ.
ఓహో గుత్తి వంకాయ అంటే బ్రాహ్మణులకు బాగా ఇష్టం కదా, చేసిన.
అబ్బా మా బ్రాహ్మణులకు పీతి వంటలు అంటే బాగా ఇష్టము.
ఎవరి పీతి అయ్యా?
అయ్యా తీపి వంటలు అంటే బాగా ఇష్టం.
తీపియా
బజ్జీలు చేసినవా, వడాలు చేసినవా,
చేసిన చేసిన.
చేసిండు చేసిండు
బోందలు పెట్టినవా?
ఈయన ఉన్నాడు బోర్డర్ బోర్డర్.
ఏ నిన్ను బొంద పెట్టిరా?
కాదు, బోండలు బోండలు చేసినావా? అన్ని
కాదు, ఈ చేసినావా అవి చేసినావా నీ బొంద పోరే నీ మొక్కం పోరే నీ మొల్లార నింప, నీ కళ్ళు కాకులు నీ పండ్లు పచ్చని నాలుగు నలబడి నీ కాళ్ళు పడిపోయి నీ కడప గడ్డ కానీ నీ మొల్లార నింప, నీ ముక్కులు మూసుకోమని దాడి దగ్గర వాళ్ళని ఇల్లు అనుకున్నావా నీ పెళ్ళని అనుకున్నావా? ఈ చేసినావా అవి చేసిన పెళ్ళని అడిగినట్టు అడుగుతాను కానీ తల పండు వాళ్ళగా పెట్టి సపరేట్గా విక్క.
అమ్మా
మంచిగున్నాయా?
ఇంటికాడ నా పిల్లని తిట్టంటే సేమ్ తిట్టవు నువ్వు.
అంటే నీ పెళ్ళ నేను
నేను చూస్తా నా పిల్లని తీరే అనిపించింది.
ఇట్లా తిట్టాను ముఖం మీద పోరే ఉండకూడదు అనుకుంటారు.
అరే ఇంటికాడ నన్ను కట్టినా అంటది, నువ్వు ఇక్కడ నన్ను కట్టినా అంటావు.
పెట్టింది ఏదో బుక్కడ తినాలి, సపరేట్ పోవాలి. పరా ఇంటికి వచ్చినప్పుడు నాకు ఈ చేసినావా నాకు అవి చేసినావా నీ ఇంట్లో ఇల్లు అనుకున్నావా?
ఎందుకంటే ఇంటికాడ తినకుండా మంది ఇంటికాడ తినాలి అంతేనంటవా?
ఇక అన్ని పెట్టే తినుర్రి.
అటువంటి బ్రాహ్మణులకు దంగాలకు ఏనాడు పాల కళ్యాణ పంచామృతాలు కనుక అమ్మవారి గౌరవ అన్నం పెట్టింది దేవి. అమ్మవారి గౌరవయ్య రాజుడు వంట పక్కలు సారి ఎప్పుడైతే అన్నం పెట్టిందో అటువంటి బ్రాహ్మణులు కనుక 5 ఏళ్ళు అసలు తీసిండ్రు, అన్నములు పెట్టిండ్రు. కలిపిన అన్నమైనా మరి అన్నమే కలిపిన అటువంటి బ్రాహ్మణులు అన్నం తింటూ ఉన్నారమ్మా. రామ రామ తింటూ ఉన్నారమ్మా బ్రాహ్మణులు. చూసిండు బ్రాహ్మణుడు రామరాము గుండెలు పోయారా రామ రామ పొట్టాల వారాలు రామ రామ భోజనము వేసినారు గడియ లోపల, భోజనము వేసినారు గడియ లోపల. అటువంటి బ్రాహ్మణులు కనుక ఎప్పుడు పొట్టాల భోజనం వేసిండ్రు. జాలి చెప్పు పట్టుకొని జాలానికి వెళ్ళి భోజనం కొని చెబూతి వెళ్ళి ఇడుచుకుంటా ఉన్నారే. అటువంటి బ్రాహ్మణుల దేవి అన్నం తిన్నారు బ్రాహ్మణులు కనుక. మరి ఎప్పుడైనా కూడా బంగారు కుర్చీ మీద మరి బ్రాహ్మణులు కూర్చున్నారు. కూర్చున్నప్పుడైనా అడవోసిన సున్నము ఆటముల పాకు రంపతో రాగిల్లా ఆ రాముగిరి పోకలు ఆకు విడేవైనా దారిమ చౌడల్లా బ్రాహ్మణులు చేసిన దేవుడా. అరగంట సేపటి తర్వాత అటువంటి ఏ నాయుడు కడకు మేసిండ్రు. ఆ గడి లోపల బ్రాహ్మణులు ఏమంటున్నారా? అయ్యా భక్తుడా, అన్నం తిన్నాము, ఆచ తూల్చము మనం ఆరోగ్యమైంది, పొద్దులు చాలా పోయినాయి, కులం దూరం అయిపోయింది. అటువంటి కాశీపట్నం ఎక్కడ ఉన్నదో
అన్నం పెట్ట గౌరవల్లి ముఖం చూసి అల్లుడు బత్రయ్య ఏనాడు కనుక సిలికలాంటి ముఖం చిన్న వై ఉన్న కళ్ళు పొరిగిన కళ్ళు పట్టి మాటలే కలిసిన వై ఉన్న వల్ల బతినయ్యా. అల్లుడా నా తల్లిగారి పట్టు తలకొండ పట్టు తల్లిగారి పట్టు నుంచి ఎవరు ఎచ్చగాని ఆడిబిడ్డగా ఆత్మ కొట్టుకున్నాడా. అవ్వగారి బలగం ఏనన్నా తల్లిగారి ఎట్ట ఉండు అన్నమ్మ ఎట్ట ఉండు నా మేనల్లుండు నా మేనగోడళ్ళు నా తల్లిగారి బలగం ఎట్టుండు అని ఆడబిడ్డకు ఏనాడు అవ్వగారి ఇంటికాడ చేసుకుంటే వచ్చి ఏమంది వచ్చి నా ఒళ్ళు ఎట్టున్నా నడుచుకుంటారు అల్లుడా. అల్లుడా రాక రాక చేర్ల వచ్చి ఈ జంగాలు ఎంబడి పెట్టుకొని బ్రాహ్మణులు ఎంబడి పెట్టుకొని ఎటు పోతున్నారు, ఏ ప్రయాణం పోతున్నారు, ఏ ఊరికి పోతున్నారు, ఏ పల్లె పోతున్నవురా.
పనులురా నాల్లుడా, నాతోని చెప్పవు బచ్చయ్యా, నాతోని చెప్పవురా బచ్చయ్యా, ఇవల్ల ఈ రోజు నాల్లుడా, అల్లుడా దొరకొండ పట్టమురా పట్టమురా, దొరకొండ పట్టమురా పట్టమురా, అందరూ బాగున్నారా నా అల్లుడా, అందరూ బాగున్నారా నా అల్లుడా? అల్లుడా బచ్చయ్య, దొరకొండ పట్టమందరూ బాగుందా? ఆవులు బాగున్నాయా, బోయిలు బాగున్నాయి, ఎలవలు పళ్ళు పట్టు బ్రాహ్మణులు పళ్ళు పెరుగళ్ళు కొండలు కోయలు సాలియా సాకలి కురుమా గొల్ల మారిగ మాల సబ్బండ మందరూ బాగుందా? అల్లుడా దొరకొండ పట్టము లోపల ఇవాళ జంగాలు ఎంబడి పెట్టుకుని ఆయన ఎర్రవచ్చు పొట్టారు భోజనం పెట్టి అల్లా ఇవాళ ఎటు పోతున్నారు, ఏ ఊరికి పోతున్నారు, ఏ పల్లె పోతున్నావురా? ఇయ్యా పోయేడు పనులు రా నాల్లుడా, ఇయ్యా నా తోడి చెప్పవురా బచ్చయ్యా, ఇయ్యా నా తోడి చెప్పవు నాల్లుడా.
అత్త గౌరమ్మ గంగాల తీసుకొని ఎటు పోతున్నావు అంటే ఇక్కడ దగ్గర చూడు, కాశీకి దగ్గర కళ్యాణం, కళ్యాణం దగ్గర కాశీ ఉన్నది. మరి చనిపోయిన బిడ్డల పేరు ఏనాడు పిండి పితల పట్టుకొని నేను పిండి పితల పట్టుకొని ఏనాడు ఏకిరంగా కాశీలో బొక్కలు కలుపుతాను, పిండి పితలను కలుపుతాను. ఏనాడు జంగలు ఎంబడి పెట్టుకొని వెళ్ళిపోతా ఉన్నత్త. నీ నోటి నాకు దీవెన కావాలి అత్త. అత్త నీ నోటి నాకు దీవెన కావాలి. దీవెన నాకు ఇస్తే గంగాల ఎంబడి పెట్టుకొని కాశీ పట్టం నేను వెళ్ళిపోతానంటాడు పిల్లవాడు. వెళ్ళిపోతానంటాడు రాజు పిల్లవాడు. నేను వెళ్ళిపోతాను, వెళ్ళిపోతా నేను. అత్తరావే గౌరవ గౌరవ రావా. ఓ అత్త గౌరవ, ఏనాడు నేను వెళ్ళిపోతాను అత్త. నీ నోటి నాకు బంగారు దీవెన కావాలి. చూడు అటువంటి చూడు పొయ్యి పోగట్నం వచ్చే రాగట్నం అని ఏదన్నా ఆపదున్నా సంపదున్నా కానీ ఏనాడు మా బావ అవరం అన్ననాడు మా బావతోటి సెలవు తీసుకున్నానే అనుకో. నీ నోట దీవెన దీవెనయ్యరాదు. వెళ్ళిపోతానంటాడు పిల్లవాడు కానా. వెళ్ళిపోతానంటాడు పిల్లవాడు కానా.
తల్లి అమ్మవారు అతనేని కాశీకంట వెళ్ళిపోతున్నా మన బలము లోపల ఎంతమంది పెద్దల మన్నమైందో. కాశీలోన పిండాలు కలపలేదు, కాశీ యజ్ఞం వేయలేదు, పిండ పీతలం కలపలేదు, చనిపోయిన పెద్దల జీవులు సర్గలోకం పోలేదు. చనిపోయిన పెద్దల కల్లోనే కల చెప్పిండు, మల్లోనే మాట చెప్పిండు. అత్తను కాశీకంట వెళ్ళిపోతున్న చనిపోయిన పెద్దల బిడ్డ కాశీ పిండాలు కలపడానికి వెళ్ళిపోతున్న అత్తాని ఇంత మాట పలికిన్నాడు. ఆగో కాశీకి నేను పోతాను మేనత్తని పేరు చెప్పంగా. ఆగో కాశీ పేరు ఇయ్యంగా అమ్మవారి కొమరవ్వకైనా. ఆగో కాశీ పేరు ఇయ్యంగానేనావా. ఆగో కళ్యాణివైన అన్న పెద్దరాజు అది కట్ట ఉన్నాడా ఆ తల్లి కొమరవ్వకు. ఆగో అత్తాని కాశీకంట వెళ్ళిపోతున్న పెద్దల పేరున కాశీలోనే పిండాలు కలపడానికి వెళ్ళిపోతున్న కాశీ పేరు ఏమో కళ్యాణం అది వచ్చింది. కళ్యాణమైన అన్న పెద్దరాజు అది వచ్చింది అమ్మవారు కొమరవ్వకు. సాలగుండ దల్లవంది గుండెలకు బిల్లవన్నాయి, కాలియదు సల్లబడ్డే కార్యాలు బోర్లబడ్డాయి. ఓ అన్న అన్న పెద్దరాజు అన్న, నువ్వు 12 ఏళ్ళ కింద అన్నా నీ కొడుకు లేకరా అన్నా, నీకు బిడ్డలు లేక అన్నా, 6000 బలం లోపల అన్నా నీకు సంతానం లేక అన్నయ్యా. అన్న అన్నరావేనా అన్న పెద్దరాజు అన్న.